Hello friends, welcome back to our channel. Aam Aadmi Party అధినేత ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ నివాసంలో ఆయన వ్యక్తిగత సహాయకుడు బిభవ్ కుమార్ తనపై దాడి చేశాడంటూ ఆ పార్టీ ఎంపీ స్వాతి మాలివాల్ చేసిన ఆరోపణలపై రాజకీయ దుమారం రేగుతుంది. ఈ నేపథ్యంలో ఈ ఘటనకు సంబంధించిన మరో వీడియో వెలుగులోకి వచ్చింది. సీఎం కేజ్రీవాల్ నివాసం నుంచి స్వాతి మాలివాల్ను పోలీసులు, భద్రతా సిబ్బంది బయటకు పంపడం ఆ వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తనను బయటకు తీసుకొస్తున్న సిబ్బందిని ఆమె వదిలించుకునే ప్రయత్నం చేయడం అందులో రికార్డైంది. అంతేకాదు, ఆమె ఒంటిపై ఎటువంటి గాయాలైన గుర్తులు లేవు. వాస్తవాలు వెలుగులోకొచ్చాయంటూ ఘటన జరిగిన రోజు న్యాయస్థానం ముందు వాగ్మూలం ఇవ్వడానికి ఆమె వెళ్లిన రోజు దృశ్యాలున్న వీడియోను ఆప్ విడుదల చేసింది. గత వారం కూడా కేజ్రీవాల్ ఇంటి నుంచి ఒక వీడియో క్లిప్ బయటకొచ్చింది. భద్రతా సిబ్బందితో ఆమె వాదించడం ఆ వీడియోలో కనిపించింది. ఆ వీడియో విడుదల కాగానే హిట్ మ్యాన్ అంటూ మాలివాల్ ట్విట్టర్లో తీవ్రంగా స్పందించారు. అసలు విషయం దాచిపెట్టి పోస్టులు, వీడియోలను ప్రచారం చేయడం ద్వారా ఈ నేరం నుంచి తనను తాను రక్షించుకోవచ్చునని భావిస్తున్నారని ఆమె విమర్శించారు. అయితే ఆమె చెప్పిన హిట్ మ్యాన్ ఎవరనే చర్చ జరుగుతోంది. సీఎం కేజ్రీవాల్ నివాసంలో ఆయన వ్యక్తిగత సహాయకుడు బిభవ్ కుమార్ తనపై దాడి చేశారంటూ స్వాతి ఆరోపించిన విషయం తెలిసిందే. ఇది ఫ్రెండ్స్ watch video. ఈ వైరల్ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.